Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి కలవానిగా కాపాడుదువు. యెషయా గ్రంథము 26 అధ్యాయము 3వ వచనము. ప్రశాంతమైన ఒత్తిడి విశ్వాసం కాదు, అది కేవలం అణిచివేయబడిన ఆందోళన. అనేకసార్లు మనం మనలోని ఆందోళనను నియంత్రించుకుంటూ దేవుణ్ణి విశ్వసిస్తున్నామని అనుకుంటాం. విశ్వాసం బాహ్యంగా ప్రశాంతతను ప్రదర్శించడం మాత్రమే కాదు, ఆంతర్యంలో కూడా ప్రశాంతతను కలిగిస్తుంది. ఇలాంటి ప్రశాంతతకు కార్మైకెల్ ప్రకృతి సిద్ధమైన ఒక ఉదాహరణ మనకిస్తోంది. చిన్న పక్షుల్లో ఒకటైన సూర్యపక్షి అని పిలువబడే ఒక భారతదేశ పక్షి తన కోసం కళాత్మకమైన గూటిని తయారు చేసుకుంటుంది. చూసేందుకు ఆ గూడు అతి చిన్నదిగాను సున్నితమైనదిగాను కనిపిస్తుంది. ఆ గూటిని ఆ పిట్ట 4 సున్నితమైన దారాలతో ఒక చిన్న కొమ్మకు వేలాడదీస్తుంది. బలంగా ఒక నీటి చుక్క దానిపై పడినా, ఒక పసిపాప దాన్ని ముట్టుకున్నా తెగిపోయేంతటి సున్నితంగా ఉంటాయి ఆ దారాలు. వర్షాకాలానికి ముందు ఒక సూర్యపక్షి ఆ గూటిని అల్లుతుండడం కార్మైకెల్ చూసింది. రానున్న బలమైన గాలి తుఫానులతో కూడిన భీకరమైన వర్షాల్లో ఆశ్రయం కోసం అంత సున్నితమైన గూటిని కట్టుకుంటున్న ఆ పిట్టను చూసి దీనికి నిజంగా మతి లేదు అనుకుంది కార్మైకెల్. రానున్న భీకరమైన గాలి తుఫానులకు ఈ చిన్న గూడేం తట్టుకుంటుంది? ఆమె తనలో తాను ప్రశ్నించుకుంది. వర్షాకాలం ప్రారంభమైంది. తీవ్రమైన గాలివాన మధ్య అటు ఇటు ఊగిసలాడుతున్న ఆ చిన్న గూటిని కార్మైకెల్ తన కిటికీలోంచి చూసింది. ఆ గూడు తెగిపోయి ఎక్కడో కొట్టుకుపోతుందని ఆమె అనుకుంది. కానీ ఆశ్చర్యం, సూర్యపక్షి ఆ గూటిలో నిశ్చింతగా కూర్చొని ఉంది. అది ఆ గూటికున్న చిన్న రంధ్రం వద్ద తన తల పెట్టుకుని అప్పుడప్పుడు బయటపడుతున్న వర్షపు చినుకుల్ని తన పొడవైన ముక్కుతో నోటిలోకి తీసుకుని మింగుతుంది. ఆ వర్షపు చుక్కల్ని పుష్పాల్లోని మకరందాన్ని ఆస్వాదించినట్టుగా అది ఆస్వాదిస్తోంది. బయట కుండపోత వర్షం కురుస్తోంది. పెనుగాలులు భీకరంగా చెలరేగిపోతున్నాయి. అయినప్పటికీ ఆ పిట్ట తనకేం పట్టనట్టుగా తన వెచ్చటి గూట్లో ఎలాంటి భయం లేకుండా తన చిన్ని గుడ్లను పొదుగుతూ ప్రశాంతంగా కూర్చుని ఉంది. సూర్యపక్షి గూటి కంటే సురక్షితమైన విశ్రమ స్థానం మనకుంది. దేవుని వాగ్దానాలు మనకున్నాయి. అవి చాలు మనకి ఎంతటి పెనుగాలునైనా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడానికి. హోరుగాలి తుఫానులు భీకరంగా చెలరేగిన, కడలి కెరటాలు ఉవ్వెత్తున పైకి లేచిన, వరుణ దారాలతో నింగి నేల ఏకమైన, వరద జలాలతో దారులన్నీ మూసుకుపోయినా నా మనసు మాత్రం ప్రభు ప్రేమ ఎదపై ఆనుకుంటుంది నిశ్చింతగా, స్తుతి పాటలు పాడుతూ ప్రశాంతంగా.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.